రైతులందరికీ నమస్తేనా. ఈరోజు వచ్చి మనము Syngenta company Syngenta company Muralikrishna agriculture support అన్న దగ్గరికి అయితే ఉండాము.
Murali.
ఈరోజు వచ్చి మన చెట్లకి ఏమేమి మందులు ఒకటో ఒకటో రోజు నుంచి ముప్పై రోజు వరకు ఏ మందులు స్ప్రే చేయాలి, ఏ డ్రిప్ మందులు వదలాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని టాపిక్ అయితే మాట్లాడుతున్నాము. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారందరూ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. అదేవిధంగా మురళీకృష్ణ అగ్రికల్చర్ సపోర్ట్ అన్న మనకు సింజెంటా కంపెనీ నుంచి వర్క్ చేస్తుంటాడు. మీకు ఎప్పుడు తోటలు కూడా విజిట్ చేసి మందులు చెప్తుంటాడు. అన్న ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్న ఛానల్ లింక్ వచ్చి మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా టాపిక్లోకి వచ్చినట్టయితే అన్నతో మాట్లాడదాము. నా మనం మొలకైతే నాటుతాం కదా మొదటి రోజు, ఆ మొదటి రోజు నుంచి మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఫస్ట్ స్ప్రే అన్నా.
అవును, మనము టమాటా నాటుతా ఉంటే వారం నుంచి పది రోజుల్లో మనకే అప్పుడు ఎక్కువ సమస్య వచ్చి లీప్ మైనర్ వస్తుంది, దోమ వస్తుంది.
అవునా అవునా లీఫ్ మైనర్ వస్తుంది. అవునా
అదేవిధంగా ఇట్లా సుల్ల పురుగు మాదిరి వస్తూ ఉంటుంది, గూడు పురుగు మాదిరి.
అవునన్నా అవును అవును అవును
తర్వాత వచ్చి మనకి మొదళ్ళు కూడా పాసిపోతూ ఉంటుంది.
అవునన్నా
మొదలు కాడ నీకు నల్లగా అయిపోయి పాసిపోయేది, సన్నగా అయ్యి ఇట్లా అవన్నీ చచ్చిపోతూ ఉంటుంది.
అవును అవునన్నా
దీనికి అన్నిటికీ మన కంపెనీలో మీకు చక్కటి పరిష్కారం వచ్చి మనకి ఒలింప్లెక్సే అని, ఒలింప్లెక్సే మీకు తెలుసు కదా, ఒలింప్లెక్సీ, రెడోమిల్ గోల్డ్, ఇసాబీన్ మూడు కలుపుకునేసి చెట్టు మొదలు కాడ టీ గ్లాస్ అంత పోసుకోవాలా, డ్రించింగ్ చేసుకోవాలా.
అవునన్నా తెలుసు, వెల్లిన్ ఫ్లెక్సీ తెలుసునా. అవును, డ్రెంచింగ్ చేసుకోవాలి. ఓకే అన్నా
ఇది డోస్ వచ్చి ఒలింప్లెక్సీ వచ్చి one M L, Ridomil gold వచ్చి రెండు రెండు two point five grams, ఇసాబీన్ వచ్చి ఇట్లా ఉంటుంది.
అన్నా two point five grams. Okay.
ఇసాబీను చూడండి, ఇసాబీను ఈ విధంగా ఉంటుంది.
ఇసాబేను
అదేవిధంగా రెడోమిల్ గోల్డ్ ప్యాకెట్ వచ్చి ఇట్లా ఉంటుంది, గమనించండి. రెడోమిల్ గోల్డ్లో పెద్దది వచ్చి పెద్ద దాంట్లో వచ్చి యాభై గ్రాములు ఇట్లా ప్యాకెట్ ఉంటుంది, గమనించండి.
అన్నా
ఇవి మూడు రకాలు తెచ్చుకొని చెట్టు మొదలు కాడ టీ గ్లాస్ అంతా మీరు డ్రించింగ్ చేసుకోవాలా. ఇది పోసుకున్నట్లయితే మీకు ఏ విధంగా పనిచేస్తుందంటే మీకు చెప్తున్నాం చూడండి. ఇసాబీన్ ఇది ఒలింప్లెక్సీ అనేది పోస్తా అంటే చెట్టు మొదలు కాడ తల్లి తల్లి వేరు నుంచి పిల్ల వేర్లు అధికంగా లోపలికి పోతాయి.
అన్నా అవును అవును
అదేవిధంగా మీకు కాండం అనేది బాగా గట్టిగా లావుగా ఇట్లా వస్తుంది.
అవునన్నా
ఈ మూడో పాయింట్ వచ్చి పక్కన కొమ్మలు అధికంగా వస్తాయి, అది అధికంగా వస్తాయి.
అధికంగా వస్తాయి ఇసాబీన్ కలుపుకుంటున్నాం కాబట్టి
దీంతోపాటు మనకు మీకు ఫస్ట్లో చెప్పాం కదా, మీకు లీప్ మైనర్ కానీ దోమ కానీ ఇవన్నీ కంట్రోల్ అయ్యి బాగా మంచి గ్రోతింగ్ అనేది వచ్చే వస్తుంది.
అన్నా మంచి గ్రోతింగ్ వస్తుంది స్టార్టింగ్ అది ఫస్ట్
ఈ ఇసాబీన్ మంచి ఎదుగుదలకి, కూలింగ్ వచ్చేకి, మీకు చెట్లు అనేది గ్రోత్ రాలేదంట అంటారు.
అన్నా అన్నా అవునా
ఇసాబీన్ పోయడం వల్ల మంచి గ్రోత్ వస్తుంది.
అవునన్నా
మనకి ఈ రెడోమిల్ గోల్డ్ వేయడం వల్ల మీకు మొదలు పాస్ కాకుండా మంచి గ్రోతింగ్ అనేది రావడానికి కూడా రెడోమిల్ అనే విధంగా పనిచేస్తుంది.
అవును అవును
ఈ రెడోమిల్ గోల్డ్ కూడా ఫ్యూచర్లో మనకి విల్ట్ కూడా రాకుండా కూడా పనిచేస్తుంది అన్న.
అన్నా పని చేస్తుంది ఫ్యూచర్లో అంటే.
అవునా,
ఓకే. ఇదినా మనము ఇది వచ్చి మనం ఫైవ్ డేస్ నుంచి సెవెన్ డేస్ లోపు డ్రెంచింగ్ చేసుకోవాలి. మూడు ఒక వన్
ఫైవ్ డేస్ కాదు, మీకు కనీసం ఏడు రోజుల నుంచి పది రోజుల లోపల.
పది రోజుల్లోపు డ్రెంచింగ్ చేసుకోవాలి.
ఎందుకంటే కొంచెం వేరు అనేది లోపల పోతేనే మనం ఏదైనా చెట్టుకి ఇచ్చింది కూడా తీసుకుంటుంది, లేకపోతే తీసుకోలేదు కదా.
అవును అవును మనం నాటిన మొలక, అవును, మన నాటిన మొలక వేరంతా సాయిల్లోకి వెళ్ళి మొలక బతుకునిందన్న సమయంలో యూస్ డ్రెంచింగ్ చేసుకోవాలి.
అవునా?
ఇంకా స్ప్రేయింగ్ వచ్చిన ఎక్కువ రైతులు చెప్తుండేది మనకు పచ్చదోమ పడుతుంటుంది, స్టార్టింగ్ పాంసార్ ఎక్కువ ఉంటుంది హెవీగా, అవే ఫస్ట్ ఫస్ట్ వీక్లోనే వచ్చేస్తాయి నా దీంట్లోనే పోతుంది.
అవునవును. మీకు లీప్ మైనర్ కూడా దీంట్లోనే పోతుంది, ఒలింప్లెక్స్లోనే.
ఒకవేళ పోలేదు, ఎవరన్నా డ్రెంచింగ్ చేసుకోలేదు, స్ప్రేయింగ్ చేసుకోవాలన్నా అంటే ఇప్పుడు మనము స్ప్రేయింగ్కి ఏం చెప్పచ్చు? అప్పుడు
స్ప్రేయింగ్ అప్పుడు పిఐ కంపెనీ వాళ్ళది ఓషన్ అని ఉంది, పచ్చదోమ ఎట్లా దోమ ఉన్నా పోతుంది.
ఓషన్ ఓషన్తో పోతుంది. ఇంకా సింజెంటా కంపెనీలో అయితే మనకు
మీకు క్యాప్ కార్డిస్ అని ఉంది, క్యాప్ కార్డిస్ అయినా స్ప్రే చేసుకోవచ్చు.
ఓకే ఓకే ఇంకా
మీకు తర్వాత వచ్చి మీకు పదహైదు నుంచి ఇరవై రోజుల్లో స్ప్రేయింగ్కి అయితే మినిట్ ఎక్స్ట్రా అనేది ఉంది, మంచి బ్లాక్ బాస్టర్ ప్రోడక్ట్, నెంబర్ వన్గా ఉంటుంది.
ఇరవై రోజులు అవునా? అవును, అవునన్నా, అవును, నేను కూడా వాడినాను అన్న.
మీరు వాడారు కదా, ఒకసారి చూపిస్తాను.
మినిట్ ఎక్స్ట్రా వచ్చి ఇన్సెక్టిసైడ్, ఇది వచ్చి మినిట్ ఎక్స్ట్రా.
మినిట్ మినిట్ ఎక్స్ట్రా అని ఇన్ ఇన్సెక్టిసైడు, దీంట్లో వచ్చి రెండు మందులు ఉంటాయి. ఒకటి క్లో సాయంత్రం నిప్పోలు, రెండు వచ్చి లుఫ్రానిన్.
అవునా అవునా అవునన్నా
ఈ రెండు ఏం చేస్తాయంటే ఇది ఏం చేస్తాయంటే నెంబర్ వన్ ఫస్ట్ మనము ఇది స్ప్రే చేసినాక ఐదు రోజుకి పక్కన కొమ్మలు అధికంగా వస్తాయి, పక్కన కొమ్మలు వస్తాయి.
అన్నా
అదేవిధంగా లైట్గా దోమ పోతుంది, ఎక్కువ దోమ పోదు, లీప్ మైనర్ పోతుంది, గూడు పురుగు పోతుంది.
దోమ పోతుంది, లైట్గా దోమ పోతుంది. ఓకే ఓకే
మనకి నెల లోపల వచ్చే పురుగు అన్ని రకాల పురుగులు పోతాయి,
ఓకేనా. దీంట్లో కాంబినేషన్ ఏమైనా కలుపుకోవచ్చా మినిట్ ఎక్స్ట్రాలకి?
ఏం అవసరం లేదు, ఇది ఒకటే కొట్టుకోవచ్చు. మీకు ఏదైనా ఫంగిసైడ్ యాండ్రకాలు వేసుకోవచ్చు, సాఫ్ వేసుకోవచ్చు, మన కంపెనీది అయితే అక్రోల్ వేసుకోవచ్చు, లేకపోతే ఇంకా తక్కువలో కావాలన్నా కూడా ఏదైనా ఎంపార్ట్ ఫైవ్ అయినా వేసుకోవచ్చు.
లేదంటే ఫంగిసైడ్ ఉంటే శాఫ్ కానీ. అవునా, అక్రోలి. ఓకే అన్న,
దీంతోపాటు గ్రోతింగ్ కావాలంటే ఇసాబీని వేసుకోవచ్చు, యామినేషన్ వేసుకోవచ్చు, క్వాంటిటీస్ వేసుకోవచ్చు వేసుకోవచ్చు.
ఇసాబీని వేసుకోవచ్చు. ఓకే, మన చెట్టుకున్న ప్రాబ్లం బట్టి మనము కాంబినేషన్ అయితే కలుపుకోవాలి. ఫంగిసైడ్స్ ఉంటే ఫంగిసైడ్ వేసుకోవాలా.
ఇది అయితే మీకు చీప్ అండ్ బెస్ట్, మంచి రిజల్ట్ ఉంటుంది.
ఓకే, సింజెంటా కంపెనీ నుంచి మినెక్టో ఎక్స్ట్రా.
ఇది కొడితే ఈ పక్కన కొమ్మలు అధికంగా వస్తాయి.
అన్న
చూడండి, బుట్ట కట్టుకొని బాగా పక్కన కొమ్మలు వస్తాయి.
ఓకే,
ఇది ఇది కొట్టి కూడా నాలుగు రోజులు అయింది కదా ఈ తోటకి, నాలుగైదు రోజులు అయింది.
అవునన్న అవునన్న నెక్స్ట్ ఎక్స్ట్రా.
చూడండి పక్కన కొమ్మలు ఏ విధంగా వస్తున్నాయో మీరే చూడండి.
ఈ ఈ ట్వంటీ ఫైవ్ డేస్ చెట్లు మన సైడ్ వచ్చే చాలా తోటలు ఉన్నాయి. ఒక విధంగా చెప్పాలంటే ఈ తోటే బాగుందని చెప్పుకోవచ్చు. మిగతా తోటలు అయితే చాలా డల్గా ఉండి ఎక్కువ రోగం ఉండి గ్రోతింగ్ లేకుండా ఉన్నాయి. ఈ రైతులు అయితే మన మందులు వాడారు సింజెంటా కంపెనీ అవి, మినిక్టో ఎక్స్ట్రా కానీ ఇవన్నీ.
ఓకే ఓకేనా, ఓకే.
సో ఈ విధంగా ఉంది నా తోట.
మినిట్ ఈ మినిట్ ఎక్స్ట్రా ఈ ఆరు రకాలు కొట్టారు ఈ తోటకి.
ఓకే అన్న, యాంట్రకాలు ఇది వచ్చి ఫంగిసైడ్
చూడండి ప్యాకెట్ ఫంగిసైడ్ ఆరు రకాలు, మినిట్ ఎక్స్ట్రా, దాంతోపాటు క్వాంటిటీస్ కదా, క్వాంటిటీస్ క్వాంటిటీస్ ఈ మూడు రకాలు స్ప్రే చేశారు.
అన్న, ఈ మూడు.
చూడండి, ఈ మూడు రకాలు స్ప్రే చేశారు ఈ తోటకైతే.
ఓకే, ఇంకా డ్రిప్ మందు కనుక వచ్చినట్టయితే ఫస్ట్ డ్రిప్ మందు ఏం వదలాలన్నా, ఎన్ని రోజుల్లో వదలాలి?
డ్రిప్పు అంటే మనము పది రోజుల పైన ఎప్పుడైనా డ్రిప్ ఎరువు వాడుకోవచ్చు.
డ్రిప్ వదులుకోవచ్చు.
మూడు పంతొమ్మిది కానీ పన్నెండు మూడు పంతొమ్మిది వదులుకోవాలి.
మూడు పంతొమ్మిదిలో వదులుకోవాలి టెన్ డేస్ అప్పుడు స్టార్టింగ్ మూడు పంతొమ్మిదిలో.
మీకు వర్షాకాలం అయితే మూడు పంతొమ్మిది వదులుకోవచ్చు, ఎండాకాలం అయితే ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా అయితే వదులుకోవచ్చు.
అవునన్నా, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది. ఓకే, ఆ రెండు వదులుకోవడం వల్ల ఉపయోగాలు వచ్చి
అవి రెండు వదులుకోవడం వల్ల ఉపయోగాలు వచ్చి కూలింగ్ వచ్చి మంచి గ్రోతింగ్ రావడానికి, చెట్టు పగలడానికి బాగా పనిచేస్తాయి బాగా పనిచేస్తాయి అన్నీ ఉంటాయి.
ఓకే బాగా పనిచేస్తాయి. దాంట్లో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అన్నీ ఉంటాయి, ఎన్పికే
ఇప్పుడు దీంట్లో మూడు పంతొమ్మిదిలో అయితే అన్నీ ఉంటాయి, ఎన్పీకే అన్నీ ఉంటాయి.
అన్నీ ఉంటాయి,
మీకైతే ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నాలు అయితే నత్రజని భాస్వరం మటుకే ఉంటాయి.
నత్రజని, ఫాస్ఫరస్ ఉంటాయి. అవును.
అవును.
ఓకే, ఇవి
తర్వాత వచ్చి పన్నెండు అరవై ఒకటి కూడా ఒక ఇరవై రోజుల చెట్ల పైన వదులుకోవచ్చు.
ఓకే పన్నెండు అరవై ఒకటి
పన్నెండు అరవై ఒకటి అంటే ఏం లేదు, డిఐపి డిఐపి ఇంప్రూవ్మెంట్కి పక్కల పగలాకి గ్రోత్ రావడానికి.
డిఏపి లాగా అంటే ఎక్కువ ఓన్లీ ఇంప్రూవ్మెంట్కి చెట్టు మంచి పక్క మోసలు పగిలి బాగా గ్రోత్ వస్తుంది. ఎందుకంటే సిక్స్టీ వన్ పర్సెంట్ ఫాస్ఫరస్ ఉంటుంది, ట్వెల్వ్ పర్సెంట్ నైట్రోజన్ ఉంటుంది కాబట్టి అదేవిధంగా మంచి గ్రోతింగ్ ఉంటుంది.
అవునవును, మంచి గ్రోతింగే ఉంటుంది. ఇంకా మీకు కొత్త ప్రోడక్ట్ ముప్పై రోజుల్లో మీకు తెలిసిందే సిమోడిస్. మీ మీరు వాడారు కదా, మీ ఎట్లా ఎట్లా పని చేసింది మీరు ఏమన్నా చెప్పగలరా?
సిమోడిస్ నా సిమోడిస్ ఎక్సలెంట్ వర్క్ చేస్తుంది నా ఇన్సెక్టిసైడ్. ఆ సిమోడిస్ వచ్చి థర్టీ డేస్ నుంచి వాడుకోవచ్చు. సిమోడిస్తో త్రిప్స్, మైట్స్, పచ్చదోమ, తెల్లదోమ, పురుగు, కంటికి కనిపించే ప్రతి పురుగు సిమోడిస్తో అయితే పోతుంది. దీంతో పాటు కాంబినేషన్గా అమిస్టార్ టాప్ వేసుకుంటే అది ఫంగిసైడ్. అమిస్టార్ టాప్ వేసుకుంటే నల్లమచ్చ కానీ నల్ల బూడిద తెగుళ్ళు కానీ అమిస్టార్ టాప్తో పోతాయి.
బూడిద కానీ,
ఇవి రెండుతో పాటు ఇంకా ఇంప్రూవ్మెంట్కి క్వాంటిటీస్ కానీ ఇసాబిన్ కలుపుకోవచ్చు. మ్యాక్సిమం క్వాంటిటీస్ కలుపుకోమంటాము. ఈ న్యూట్రియంట్స్ కాబట్టి ఇది క్వాంటిటీస్ కలుపు పూతాపింది నిలబడుతుంది, చెట్టు గ్రోతింగ్ కూడా ఎక్సలెంట్గా వస్తుంది ఈ సిమోడిస్ క్వాంటిటీస్ కాంబినేషన్ పడడంతో.
ఎందుకంటే న్యూట్రియన్స్ కాబట్టి పోతాపింది బాగా నిలబడుతుంది, బాగా వస్తుంది.
ఇవైతే థర్టీ డేస్ పై నుంచి మనం యూస్ చేయొచ్చు. ఎక్కువ చెట్టుకి అన్నీ ఉన్నాయి అనిపించినప్పుడు పురుగు కానీ దోమ, మైట్స్, చెట్టు డల్గా ఉందన్నప్పుడు ఇవి మూడు కాంబినేషన్ పెట్టుకుంటే ఎక్సలెంట్ వర్క్ చేస్తుంది. all in one లాగే ఇవి త్రీ కాంబినేషన్ కొట్టామంటే థర్టీ డేస్ పైన మన చెట్టులో ఎటువంటి ప్రాబ్లం ఉన్నా ఎర్రనల్లి కానీ ఏదైనా కానీ ఈ మూడు కాంబినేషన్ పడితే అన్నీ సెట్ అయిపోతాయి
Okay okay ఓకే బ్రదర్, ఇప్పుడు మనము కొత్త మందు గురించి మనం ఇప్పుడే తెలుసుకుందాము.
అన్న.
ఇది మిరావిజడ్డు do
మిరావిజ్ మిరావిజ్డ్ కొత్త ప్రోడక్ట్ అంటున్నా సింజెంటా కంపెనీ నుంచి. అయితే దాని ఉపయోగాలు అన్నీ చెప్తాడు, ఒకసారి విందాము.
మిరావిజడ్డు అని వన్ ఎంఎల్ వన్ లీటర్ కలుపుకోవాలండి. ఇది వచ్చి మీకు కొత్త టెక్నాలజీతో, అడిపెన్ టెక్నాలజీతో చూడండి, అడిపెన్ టెక్నాలజీతో కొత్త టెక్నాలజీతో మీ ముందరికి తీసుకురావడం జరిగింది.
ఓకేనా?
ఇది వచ్చి మీకు ముప్పై రోజుల్లో ఒకసారి, నలభై ఐదు రోజుల్లో ఒకసారి స్ప్రే చేసుకోవాల్సి వస్తుంది. మీకు అన్ని పంటలకి, tomato ఒకటే కాదు, మిరపైనా కూడా వంగ అయినా కూడా ప్రతి ఒక్క పంటకి one ML one litre లెక్కన మనము ముప్పై ముప్పై రోజుల్లో నలభై ఐదు రోజుల్లో ఇది స్ప్రే చేసుకోవాలా.
tomato, మిరప అన్న. okay, దీని ఉపయోగాలనా?
ఇది ముఖ్యంగా వచ్చి పనిచేసేది వచ్చి నల్లమచ్చకి, ఎలాంటి నల్లమచ్చకున్నా పనిచేస్తుంది.
ఓకే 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 ఓకే
అదేవిధంగా బూడిదకి, స్పెసిఫిక్గా బూడిదకి మీకు అన్ని పంటలకి పనిచేస్తుంది. ముప్పై రోజులు ఒకసారి, నలభై ఐదు రోజుల్లో ఒకసారి వాడుకున్నట్లయితే మీకు ఎక్సలెంట్గా పనిచేస్తుంది.
ఓకే పనిచేస్తుంది. దీంట్లో కాంబినేషన్ ప్లాంటోమెసిన్ వేసుకోవచ్చా?
ఇది కాంబినేషను మీ ఏదన్నా ప్లాంటమైసిన్ వేసుకోవచ్చు, ఫంగిసైడ్ అన్నా
ప్లాంటోమెసిన్ వేసుకోవచ్చా? ఎందుకంటే ఫంగి ఫంగిసైడే కదన్న ఇది. ఓకే, ఫంగిసైడ్ కాబట్టి మనము మచ్చకి బూడిద తెగులు కాబట్టి దీంట్లో ప్లాంటోమెసిన్ యాంటీబయోటిక్ వేసుకున్నట్టయితే ఇంకా బాగా వర్క్ చేస్తుంది అనమాట.
బాగా పనిచేస్తుంది. కావాలంటే మీకు ఎక్కువ వర్షం పడుతుందంటే ఎం ఫార్టీ ఫైవ్ కూడా వేసుకో.
ఎం ఫార్టీ ఫైవ్ కూడా వేసుకోవచ్చు.
ఎం ఫార్టీ ఫైవ్ అర్ధ కేజీ డ్రమ్కి వచ్చి అర్ధ కేజీ ఎం ఫార్టీ ఫైవ్ ఇది ప్లస్ వచ్చి మీకు ప్లాంటమైసిన్ చెప్తారు కదా,
ఓకే ఓకే అన్న, ఈ ప్రోడక్ట్ అయితే నేను వాడతానన్న. దీన్ని వాడిన తర్వాత మళ్ళీ కూడా మీకు రిజల్ట్ చేస్తాను. మనకు ఆల్రెడీ తెలిసిందే సింజెంటా కంపెనీ నుంచి మందులు అనేది మీకైతే నేను చూపించాను, వాడి వాడిన తర్వాతే చూపించాను. అన్నీ ఎక్సలెంట్గా వర్క్ చేస్తున్నాయి. దీన్ని కూడా ఒకసారి మన పంటకి ట్రై చేద్దాము, దాని తర్వాత రిజల్ట్ అయితే మీతో షేర్ చేసుకుంటాను.
ఎక్సలెంట్గా ఉందన్న. ఇది ఆల్రెడీ సోంపల్లి విలేజ్ దగ్గర స్ప్రే చేయించాము, డెమో చేయించాము, బాగా వచ్చింది.
ఓకే అన్న, ఓకే ఓకే అన్న, ఓకే అన్న, ఓకే
ఇప్పుడు ఆల్రెడీ అన్ని మార్కెట్లో కూడా నాలుగైదు రోజుల్లో అన్ని షాపులకు కూడా వచ్చేస్తుంది చూడండి.
ఖచ్చితంగా అన్న మన పంటకు కూడా యూస్ చేసి మన రైతులు కూడా పని చేస్తుందంటే మన రైతులు కూడా చెప్దాము.
ఇప్పుడు దీని కాంబినేషన్తో సిమోడిస్ మీకు మిరావిజుడు ఎం ప్లాంటమైసిన్తో చెప్తున్నాము.
ఓకే
అట్లా విధంగా మీకు న్యూట్రియన్స్ క్వాంటిటీస్ కూడా కలుపుకోండి.
ఓకే, ముందు అమిస్టర్ టాప్ వేసుకుంటాము సిమోడిస్తో పాటు, ఇప్పుడు ఇది వేసుకోవచ్చు, మిరావిస్డో కూడా వేసుకోవచ్చు సిమోడిస్తో.
మిరావిజుడు వేసుకోవచ్చు, వేసుకోవచ్చు అన్న, వేసుకోవచ్చు.
ఓకే అన్న,
మీకు ఇంక ఏదన్నా డౌట్ ఉంటే కూడా నా నెంబరు చెప్తాను చూడండి, double nine zero double eight four six one seven three ఈ నెంబర్కి ఫోన్ చేయండి.
నెంబర్ చెప్పండి అన్న.
అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్ ఉంది, మురళీకృష్ణ అగ్రికల్చర్ సపోర్ట్. ఈ ఛానల్ను ఫాలో కండి. కావాలంటే మీ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
నా Graduate Farmer రైతులందరూ మురళీకృష్ణ అగ్రికల్చర్ సపోర్ట్ అన్నకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏ విధంగా
ఎందుకు చెప్తున్నానంటే అన్న ప్రతి ఒక్క స్టేజ్ నుంచి ప్రతి ఒక్క కంపెనీ మందులు ఏ ఇప్పుడు ఏ విధంగా వాడాలో చెప్తాడు. అన్నకి పదిహేను ఎక్స్పీరియన్స్ ఉంది, ప్రతిరోజు తోటలు విజిట్ చేస్తుంటాడు. సో అనుభవం ఎక్కువ ఉన్న ఎక్కువ ఉన్న వ్యక్తి కాబట్టి, అదే కాక ఒక కంపెనీలో సింజెంటా కంపెనీలో వర్క్ చేస్తున్నాడు కాబట్టి నాకంటే కూడా ఎక్కువ అనుభవం ఉంది కాబట్టి అన్నకైతే చాలా విషయాలు తెలుసుంటాయి. అన్న దగ్గర నుంచి మనం నేర్చుకుందాము.
అన్న, మేము సింజెంట్ ఒకటే కాదు, ఇంకా చాలా కంపెనీలు పనిచేసినాను.
అందుకే అన్నని వరకు పిలిచడం జరుగుతుంది. చాలా కంపెనీలకు పనిచేశాడు.
నేను ధనుక పనిచేసినాను, ఐటీసీ పనిచేసినాను, అదేవిధంగా కోర్టే వల్ల కూడా పనిచేసినాను.
ఓకే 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 అన్న.
ఇదే విధంగా మీకు ఇది ఒకటే చెప్పము, ఒకటే కాదు అన్ని క్రాప్లు చేస్తాను.
tomato ఒకటే కాదు ఇంకా అన్ని పంటలకి చెప్తాడు.
అదేవిధంగా మనకి ఏ మందు పనిచేస్తుందో అదే చెప్తాను, రైతుకి ఏ ఏ ఏది అవసరమో అదే చెప్తాను.
అవునన్న, ఓన్లీ అవునన్న అంతే.
అదేవిధంగా మన సింజెంట్ ఒకటే చెప్పను, అన్ని కంపెనీలు ఏ ఏ కంపెనీ అయినా కూడా మీకు ఇప్పుడు ఎగ్జాంపుల్ యాండ్రకాలు మా మాది కాదు, బేర్ చెప్పాము.
అన్ని కం ఏది బా ఏది బాగా వర్క్ చేస్తే అదే. ఓకే, బేయరు బేయరు అవునన్నా, అవునన్నా.
ఇప్పుడు ఇంతవరకు ఓషన్ చెప్పాము, పిఐ కంపెనీది, సాప్ చెప్పాము యూపీఎల్ది.
ఓషి అని చెప్పారు. అవునన్నా, అవునన్నా.
అంటే ఏది పని చేసేకుంటే రైతుకి అది పని చెప్తాము.
ఓకే,
అందరూ ఏ కొందరు ఏమనుకుంటారంటే అన్నీ సింజెంటావే చెప్తారు అనుకుంటారు.
లే లేదు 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 నేను చూస్తాను, ఛానల్ చూస్తాను కాబట్టి తెలుసు అన్న, అన్ని మందులు చెప్తా అంటాడు.
అన్నీ చెప్తాము. ఇప్పుడు
ఇంకా మన చెట్లలోన ఎక్కువ పురుగు ఉంటుంది, చిన్న స్టేజ్లో గమనించక గమనించి ఉంటారు, పెద్ద స్టేజ్లో వచ్చేసి ఉంటుంది,
మీకు ఇది వెళ్ళిపోతుందన్న, దీంతో మినిట్ ఎక్స్ట్రాతో పోతుంది, వెళ్ళిపోతుంది.
మినిట్ ఎక్స్ట్రా తెలిపోతుంది.
మళ్ళీ మనకి ముప్పై రోజుల్లో సిమోడిస్ వేసుకుంటాం కాబట్టి అన్నిటికీ ఇంక పనిచేస్తాయి.
ఓకే అన్న.
ఇంక మీకు పెద్ద చెట్లలో అంటే మీకు ఇంకా మంది ఉంది మీకు బ్లాక్ బస్టర్ ప్రోడక్టు ప్లెసివా అని.
ప్లెసివా, అవును నా ప్లెసివా ఈ ఎక్సోడస్ ఉపయోగాలు చెప్పండి నా మా రైతులకు ఒకసారి. నేను కూడా అయితే వన్
ప్లెసివా వచ్చి యాక్చువల్లీ ఇది వచ్చి నలభై రోజుల్లో ఒకసారి, యాభై రోజుల్లో ఒకసారి స్ప్రే చేసుకోమని చెప్తాము.
ఓకే ఓకే అన్న.
ఇది వచ్చి మీకు పనిచేసేది వచ్చి మీకు మెయిన్ వచ్చి లీప్ మైనరు, గూడు పురుగు, thrips, ఊజీగా.
ఉపయోగాలు leaf miner. Okay okay ఓకే
ఇది ఇది కొట్టుకుంటే మళ్ళీ గూడు పురుగు అనేది రాదు, పంట అయిపోయే వరకు ఊజీగా అనేది రాదు.
okay ఓకే
ఇది వచ్చి కరెక్ట్ స్టేజ్లో వచ్చి నలభై రోజుల్లో రెండు వందల లీటర్లకి రెండు వందల యాభై ఎంఎల్ మాత్రమే కొట్టుకోవాల.
ఓకే అన్న.
ఇప్పుడు ఓసారి కొట్టుకుంటే వెళ్ళిపోయినాము, మందు మిగిలిందని రెండోసారి కొట్టకూడదు, ఎందుకంటే ఇది చెట్లు కాలుతాయి, ఇది పవర్ అయిన మందు చెట్లు.
అన్న రెండోసారి కొట్టకూడదు, డోస్ ఎక్కువ అవుతుంది. ఓ అవునన్న, పవర్ ఎక్కువ ఒత్తిడి గురయ్యి ఎక్కువ డోసేజ్ ఎక్కువైతే తట్టుకోలేవు.
మళ్ళీ మీరు మీరు చెప్పారు కదా మందు కొట్టాం కదా చెట్లు కాలాయి అంటే దానికి ఎవరు రెస్పాన్సిబుల్ కాదు.
లే అవునన్న, రెస్పాన్సిబుల్ నేను కూడా ప్రతిసారి.
మీకు అందుకోసమే మీకు చెప్పేది కరెక్ట్గా ఒకసారే కొట్టాల, మందు మిగిలిందని రెండోసారి కొట్టద్దండి.
అవునన్న, ఓకే అన్న.
ఆ తర్వాత వచ్చి ఎక్సోడస్ అని చెప్తారు కదా,
ఎక్సోడస్ పెగాసస్ వేసుకుంటారన్న మామూలు కాంబినేషను.
ఎక్సోడస్ పెగాసస్ అనేది మీకు నూలుకట్టు రోగం వస్తూ ఉంటుంది, ఎక్కువ భాగం నూలుకట్టు రోగం వస్తుంది అంటారు.
నూలు కట్టు రోగము వస్తుంది.
దానికి మన కంపెనీది పెగాసస్ ఉంది.
ఓకే,
అదేవిధంగా ఎక్సోడస్ పసరా కంపెనీది ఎక్సోడస్,
ప్రసురా కంపెనీ. అవును, ఎక్సోడస్ వచ్చి వివిధ కంపెనీలు ఉంటాయినా, అంత డూప్లికేట్ ఉంటాయి. ఇది ఎక్స ఎక్సలెంట్ వర్క్ చేసేది వచ్చి పెగాస్ పెగా ఇది ఎక్సోడస్ వచ్చి ప్రసురా కంపెనీ.
పసరా కంపెనీదే బాగుంటుంది.
అవునన్నా,
ఎకరాకు వచ్చి ఎక్సోడస్ అర్ధ లీటరు, పెగాసస్ కాలు కేజీ వేసుకొని మీరు స్ప్రే చేసుకుంటే ఎర్రనల్లి పోతుంది, త్రిప్స్ పోతాయి, అదేవిధంగా నూలు కట్టు రోగం కూడా పోతుంది, బాగుంటుంది అన్న.
అవునన్నా, నూలు కట్టు రోగం కూడా పోతుంది. అవునన్నా.
సిగురు కూడా బాగా వస్తుంది.
నా ఇప్పుడు నేను మన వా మన గ్రూప్ మన ఛానల్లో అందరూ రైతులు చూసి నాకు ఎక్కువ మెసేజ్లు కానీ, వాట్సాప్లో మెసేజ్లు కానీ, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్లు కానీ, చెట్టుకు ముడత వచ్చి వైరస్ లాగా ముడుక్కునేసి ఈ విధంగా అయిపోతున్నాయని ఎక్కువ మెసేజ్లు వస్తాయి. దానికి పరిష్కారము మన దగ్గర నా
దానికి పరిష్కారం వచ్చి కాంబినేషన్లు వచ్చి చెప్తున్నా చూడండి.
చెప్పనా.
Pegasus, Pegasus half gram, Simodes one point two M L, దానికి క్వాంటిస్ వచ్చి టూ ఎంఎల్.
Pegasus okay okay
ఆ combination కొట్టుకుంటే మీకు బాగుంది.
two M L ఆ కాంబినేషన్. ఓకే, ఫస్ట్ స్ప్రేయింగ్ వచ్చి ఇవి పెగాసస్, సిమోడిస్, క్వాంటి Quantis.
సెకండ్ కాంబినేషన్ వచ్చి పె Pegasus, Simodes, Quantis. Second spraying వచ్చి పెగాసస్ ఒక గ్రాము, పిఏ కంపెనీ వాళ్ళది టమాటా పని ఉంది, టమాటాఫ్ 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 దానికి gibberellic acid, ocean వస్తుంది సుమిటమా వాళ్ళది.
ఓకే, tomato tomato okay tomato okay gibberellic acid tomato ఓకే
ఈ మూడు కలిపి స్ప్రే చేసుకున్నా కూడా నీకు మీకు వైరస్ కూడా బాగా కంట్రోల్ వస్తుంది.
ఓకేనా.
ఈ మీకు ఈ రెండు స్ప్రేయింగ్లతోనే మీకు కంట్రోల్ అవుతుంది, బాగా వైరస్ అనేది కంట్రోల్ అవుతుంది.
ఈ రెండు స్ప్రేయింగ్లు చేసుకుంటే మ్యాక్సిమం కంట్రోల్ అవుతాయి. ఓకే అన్న, ఓకే అన్న.
ఇంకా మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే అడగండి.
ఇంకా డౌట్ అంటే ఇంకా మనం డ్రిప్ మందులో మూడు పంతొమ్మిదిలో ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది చెప్పుకున్నామన్న దాని స్టార్టింగ్ పన్నెండు అరవై ఒకటి మంచిగా.
ఇది స్టార్టింగు. తర్వాత పన్నెండు అరవై ఒకటి కూడా మీకు చెప్పాను, ఇరవై నుంచి ముప్పై రోజుల్లో.
ఓకే,
మళ్ళీ అదేవిధంగా మీరు కూడా ఎక్కువ చెప్తున్నారు, మీ ఛానల్లో కూడా నేను చూశాను.
అవునా చెప్పండి.
దానికి ఫిట్సాల్ వన్ అని గురించి చెప్పారు.
ఫిట్సల్ గ్రేడ్ వన్ కోరమండల్ కంపెనీనా, ఎక్సలెంట్ వర్క్ చేస్తుంది అది కూడా. అది వచ్చి చెట్టు ఇంప్రూవ్మెంట్కి బాగా పనిచేస్తుంది. ఇంకా దాంతోపాటు మన చెట్టుకి కాల్షియం నైట్రేట్ కూడా వదులుకోవచ్చు థర్టీ డేస్ అప్పుడు.
ఎక్కువ భాగము మాకు కాయల కింద ముట్టి కింద ఎక్కువ మచ్చ అని ఫోన్లు చేస్తున్నారు.
మూటికి నల్ల మచ్చ,
దానికి వచ్చి మెయిన్ వచ్చి కాల్షియం డెఫిషియన్సీ, సిఎన్ కానీ సిఎన్బి కానీ డ్రిప్లో వదులుకోవాలా, పూత రాకనే వదులుకో స్టార్ట్ చేయాల.
కాల్షియం డెఫిషియన్సీ. అవును, సిఎన్బి కానీ. అవునన్న, వదులుకుండేయాలి.
ఇరవై ఐదు రోజుల పైన సిఎన్బి అనేది వదులుకోండి.
అవునన్న, థర్టీ డేస్ ట్వంటీ డేస్లో.
ఎకరాకి వచ్చి ఓ ఇరవై ఐదు కేజీల మూట తీసుకుని వెళ్ళి మూడు సార్లుగా వదులుకోండి, సరిపోతుంది.
అవునన్న, అదే కాల్షియం నైట్రేట్ చాలా మంది నెగ్లెక్ట్ చేసి అంటే వదిలేంటారు, తెలియని కూడా తెలియదు రైతులకి. అది ఇప్పుడు థర్టీ డేస్ అప్పుడు వదలరు, మళ్ళీ కాయలు వచ్చిన మాగే సమయంలో ముడ్డి కింద అట్లా పాచిపోయినట్టు వచ్చి అట్లా కాయలు వస్తుంటాయి.
అవునవును.
దానికి పరిష్కారం వచ్చి ట్వంటీ డేస్ నుంచి థర్టీ డేస్లో కాల్షియం నైట్రేట్ అయితే వదులుకోండి అన్న చెట్లకి. ఇంకా మనకు యారామిలా కాంప్లెక్స్ వస్తుందన్న, చెట్టు ఆరోగ్యంగా పెరిగి కొంచెం దృ కొంచెం ఎక్కువ స్ట్రెంగ్త్ వచ్చి మనం ఏ మందులు ఇట్లా ఎక్కువ కెమికల్స్ వాడుతుంటాం కదా, వాటికన్నిటికీ శక్తి కావాలంటే తట్టుకోవాలంటే యారామిలా కాంప్లెక్స్ వదిలినట్టయితే చెట్టుకు బలం చేకూరుస్తుంది అన్న. అది చెట్టు కూడా ఎక్కువ దినాలు ఉండేదానికి ఉపయోగపడుతుంది. యారామిలా కాంప్లెక్స్ కూడా వదులుకోండి ఒక థర్టీ డేస్. చెట్లు డల్గా ఉన్న స్టే టైంలో కానీ అలాంటి టైంలో వదులుకున్నట్టయితే మనకి ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది. ఇది వచ్చి థర్టీ డేస్ వరకు అన్న.
మీకు ఇంకా మహాదాన్ కంపెనీది ఫ్లవరింగ్ స్పెషల్ అని ఉంది.
ఇంకా థర్టీ డేస్ లోపు నా
పూత వచ్చేటప్పుడు ముప్పై రోజుల ఒకసారి మహాదాన్ కంపెనీది ఫ్లవరింగ్ స్పెషల్ తొమ్మిది ఇరవై ఏడు పద్నాలుగు ఎనిమిది అని ఉంటుంది.
ఫ్లవరింగ్ స్పెషల్. ఓకే
అది ఎకరాకి ఓ పది కేజీల లెక్కన రెండు సార్లుగా వదులుకుంటే ఐదు ఐదు కేజీలు ఎక్సలెంట్గా వచ్చిన పూతంతా పిండి అయిపోతుంది.
okay ఓకే అన్న. ఫ్లవరింగ్ టైం ఫ్లవరింగ్ స్టేజ్లో వదులుకోవాలి.
ముప్పై రోజుల చెట్లకి ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే అన్న, ఓకే అన్న. ఇవి
మహాదాన్ కంపెనీది ఫ్లవరింగ్ స్పెషల్
ఫ్లవరింగ్ స్పెషల్ అంటానా?
బాగుంటుంది, అది వేసుకోండి.
ఓకే అన్న,
అది ఒకసారి ఫిట్సాల్ వన్, అదే కోరమండల్ కంపెనీది ఫిట్సాల్ వన్ అని ఉంటుంది, అది ఒకసారి వేసుకోండి.
ఓకే అన్న.
అదేవిధంగా న్యూట్రియన్స్, మెయిన్ న్యూట్రియన్స్ అనేది ఎక్కువ వాడరు
అవునన్న, న్యూట్రియన్స్ డెఫిషియన్సీ వచ్చి చెట్లు డల్ అయిపోయి ఆకులు వైలెట్ కలర్లో తిరిగి వైలెట్ కలర్లో తిరిగి తోట డల్ అయిపోయి ఉంటుందన్న. అది న్యూట్రియన్స్ డెఫిషియన్సీ. మన పంట టమాటా పంట పెడుతున్నామంటే ఫస్ట్ ప్రిపేర్ అయిపోవాలా, పంటకి అన్ని న్యూట్రియంట్స్ వదలాలా. మనం స్టార్టింగ్లో వచ్చి ఎరువు దోలాలా, దిబ్బెరువులు దోలాలా. దాని తర్వాత ఈ డ్రిప్ మందులు, ఎన్పీకే మందులు ప్రతి ఒక్క ఫర్టిలైజర్లోనే ఇస్తున్నారు. ఎన్పీకే మందులు ఇస్తున్నారు కానీ సెకండరీ న్యూట్రియంట్స్ అయితే ఎవరు ఇవ్వడం లేదునా, ఎవరు ఇవ్వడం లేదు.
ఎవరు ఇవ్వరు.
దాని
సెకండరీ న్యూట్రియన్స్ అంటే సిఎంఎస్ వేస్తున్నారు అంతే, కాల్షియం మెగ్నీషియం సల్ఫర్ వేస్తున్నారు అంతే, మిగిలినవన్నీ ఎవరు వేయరు.
అవును, సిఎంఎస్ వేస్తున్నారు అంతే, కాల్షియము సల్ఫర్ వేస్తున్నారు. వాటితో పాటు ఇంకా మ్యాంగనీస్ ఉంటుంది, జింక్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది, బోరాన్ ఉంటుంది, సల్ఫర్ ఉంటుంది.
బోరాను జింకు ఇవన్నీ ఎవరు వేయలే.
ఇవన్నీ అయితే వాడుకోవాలన్నా మనము.
సో ఇలా అన్ని న్యూట్రియంట్స్ వాడుకున్నట్టయితే అప్పుడే చెట్టు మనకు ఆరోగ్యంగా ఉంటుంది. మనం ఏ విధంగా
మెయిన్ న్యూట్రన్స్ అనేది ఏరీస్ కంపెనీలో ఉంటాయి.
ఓకే అవునన్న, Aries best company, Aries, Syngenta.
Aries బాగుంటుంది. ఏరీస్లో వచ్చి మీకు అన్నీ ఉంటాయి, zinc, iron, magnesium, boron, calcium అన్నీ ఉంటాయి. దాంట్లో వచ్చి చిలేటర్ రూపంలో ఉంటాయి.
అవునా,
అది ఏరీస్ కంపెనీలో ఉంటాయి. జింకు, ఐరన్ అవి ఒకసారి తెచ్చి వాడుకున్నట్లయితే మీకు బాగా వస్తుంది పంట.
ఓకేనా. మనం నెక్స్ట్ పండుగ తెచ్చి రైతులకైతే చూపిద్దామన్నా ఖచ్చితంగా.
చూపిద్దాం.
ఓకేనా. ఇంకా ఇవాళకి అయితే ఇదే ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ ఎవరు కొత్తగా చూసిన వాళ్ళు మన ఛానల్ ఇద్దరు ఛానళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. ఒకటి Graduate Farmer, సెకండ్ వచ్చి మురళీకృష్ణ అగ్రికల్చర్ సపోర్ట్. రెండు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ప్రతి పంటకి మేమైతే ఏ స్ప్రేయింగ్లు చేయాలి, ఏ మందులు చెప్పాలని
ప్రతి పంటకి అదేవిధంగా ప్రతి కంపెనీ కూడా మేము మీకు ఏది బాగుందంటే అదే సజెషన్ చేస్తున్నాం.
ఏదైతే బెస్ట్ రిజల్ట్ ఇస్తుందో అదే సజెస్ట్ చేస్తాము. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే అన్న నెంబర్కి కాల్ చేయండి, నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన వాట్సాప్ నెంబర్ కూడా ఇచ్చాను, మన వాట్సాప్ నెంబర్ కూడా మెసేజ్ చేయండి. ప్రతి రైతుకి అందుబాటులో ఉంటాము. రైతులందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలనే ఉద్దేశంతోనే ఇవి అయితే చేస్తున్నాం ఈ విధంగా. Thank you all.
Thank you all.
ఇంకా నీ ఆఫ్ చేయి.